గూడూరు మండలం, కృష్ణా జిల్లా మా ముక్కుల గ్రామంలోంచి ఏ యొక్క ధాన్యం ఆర్బీకే కానీ, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఎంఆర్ఓ కానీ, కలెక్టర్, జాయింట్ కలెక్టర్ కానీ ఎవరు వచ్చి చూసిన పాపం లేదు. ఆర్బీకేలోకి వెళ్ళి మా ధాన్యం కొనమంటే ఆర్బీకే వాళ్ళు మాకు ఎటువంటి సంబంధం లేదని అంటున్నారు. అన్నప్పుడు ఆర్బీకే ఎందుకు ఇంకా తీసేస్తే మేము డైరెక్ట్ రైతులకో దళారులకో కొనుక్కుంటాం కదా. అలాగే మినిస్టర్ గారు ఉన్నారు, వాళ్ళ నాదెండ్ల మనోహర్ గారు ఏమంటున్నారు, మీ అకౌంట్లో 1792 రూపాయలు పడతాయి, మీరు దళారులకు అమ్మొద్దు, మీరు డైరెక్ట్ మిల్లర్స్ తోలుకోమంటున్నారు. మిల్లర్స్ ఏమో సంచులు ఇవ్వట్లేదు, ఆర్బీకేలోకి వెళ్తే సంచులు లేవు. అసలు మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేడు. రెవెన్యూ అవని, లేకపోతే ఒక మండల స్థాయి నాయకులే కానీ, అలాగే నియోజకవర్గ స్థాయికులే కానీ, రాజకీయ నాయకులే కానీ ఎవ్వరూ మమ్మల్ని పట్టించుకుని మీ ధాన్యం ఎంత కొంటున్నారో ఏంటి, మీరు ఏం చేస్తున్నారో, అసలు మీ ధాన్యం ఎంతకి వెళ్తున్నది, అలా మేము మిల్లర్స్ దగ్గరికి వెళ్ళి మా ధాన్యం కొనమని చూపిస్తుంటే ఈ ధాన్యం మాకు ఇంత రేటుకి అయితే వెళ్తాయి, ఇంత రేటుకి అయితే వెళ్ళవు, ఎంత అంటే 1100, 1000 రూపాయలు, 1200 ఇలాగే చెప్తున్నారు. అదే కానీ దళారులకు వెళ్ళేటప్పటికి ఏమవుతున్నది, 1200కి 1300 మా దగ్గర దళారులు కొంటున్నారు. వాళ్ళు అక్కడేమో 1790కి 95కి అమ్ముకుంటున్నారు. దళారులు అంటే దళారులు అమ్ముకుంటున్నారు, రైట్, వాళ్ళ తప్పు, వాళ్ళ వ్యాపారం తప్పులేదు. అసలు రైతులను డైరెక్ట్ వెళ్ళి మిల్లర్స్ దగ్గరికి వెళ్తే మిల్లర్స్ మా దగ్గర ధాన్యం కొంటలేదుగా, అసలు లారీ రావట్లేదు, మాకు సంచులు ఆర్బీకేలో సంచులు ఇవ్వట్లేదు.
లారీ రావట్లేదు.
ఏంటని ఆర్బీకేలో సంచులు అడుగుతాకి వెళ్తుంటే ఆర్బీకే వాళ్ళు ఏమన్నారు, అసలు ఈ ధాన్యానికి మాకు ఎటువంటి సంబంధం లేదు, మీరు మమ్మల్ని అడుగుతారండి వచ్చి, మీరు వెళ్ళి ఎంఆర్ఓ అని అడగండి, లేకపోతే విఆర్ఓ అని అడగండి, లేకపోతే అగ్రికల్చర్ ఆఫీసర్ ఉన్నారు సచివాలయంలో, ఆవిడని అడుగుతుంటే ఆవిడేమంటుంది, నేనేం చేయనండి, పైనుంచి సంచులు రావట్లేదు, మిల్లర్స్ ఏమో సంచులు పంపించట్లేదు అంటున్నారు. మేము ఇవాళ ఇప్పుడు 4500 5000 ఇటు మిషన్ కొంచుకుని ఈ వర్షాల్లో అలా గుట్లు పెట్టుకుంటే అవి 2-3 రోజులు ఉండేటప్పటికి ఏమవుతున్నది, మొత్తం ముక్కిపోయి తెల్లగా ఇదైపోతున్నది, నల్లగా అయిపోతున్నాయి. అవి నల్లగా అయిపోయేటప్పటికి ఎవరన్నా కొంటారా ధాన్యం? ఎవరో కొంటలేదు. మమ్మల్ని పట్టించుకునే నాదుడు లేడు. అసలు ఫలానా రెవెన్యూ కానీ, ఎంఆర్ఓ కానీ, లేదంటే ఎవరన్నా మండల స్థాయి నాయకులు కానీ ఎవరన్నా వచ్చి ఏంటి మీ ధాన్యం కొంటున్నారా కొంటలేదా, మీ అకౌంట్లో మీరు ధాన్యం అమ్ముతుంటే ఒక బస్తా 75 కేజీలకు వచ్చి మీకు ఎంత డబ్బులు అకౌంట్లో పడుతున్నాయి ఏంటి అసలు అనే ఒక అగ్రికల్చర్ ఆఫీసర్ లేదు. ఎట్లా చెప్పండి.
అవును.
ఇదిగోండి, ఇదిగో రైతు సేవా కేంద్రం ముక్కొల్లు, మా అందరికి యూట్యూబ్ ఉందిగా, అందరికీ ఉంది, ఊరందరికీ కమిట్మెంట్ అయ్యింది దాంట్లో.
అవును. రైస్. అవును. ఆ! ఉంది. ఆ! ఆ! మరింకే?
అయినప్పుడు దీంట్లో టార్పాలు వచ్చినాయి అని పెడితే 100 మంది వస్తారండి.
వస్తారు. అవును.
100 మంది వచ్చినప్పుడు 100 మందిని నుంచోబెట్టండి, 10 వచ్చినాయి ఏం చేద్దాం అని అడగండి. బాబు మీ 100 మంది పేరు రాసి దీంట్లో పడేస్తున్నా, తీస్తా లాటరీ, 10 మంది తీసుకుని వెళ్ళండి.
హ్మ్. అంతే. ఓకే.
మీరు అందరూ అప్పుడు ఎవరో ఇబ్బంది పడద్దు, ఎవరో బాధపడద్దు, అంటే అందరూ సర్దుకుంటాంగా.
ఓకే. సర్దుకుంటారు.
ఇప్పుడు కంగడాలో 15 వచ్చినాయి. 15 వస్తే రేట్ చేసి అమ్మేసేస్తున్నాడు.
మరంతే. అంతే.
I don't care, దాంట్లో తప్పులేదు. డబ్బులు ఉన్నవాడు కొనుక్కున్నాడు, లేనోడు కూర్చున్నాడు అంతే.
అన్న లోగోలాగా అక్కడ పెడతారా?